లక్షల్లో పెట్టుబడులు పెడితే కోట్లల్లో లాభాలు వస్తాయని నమ్మించారు. రెండింతల లాభాలు వస్తాయనే ఉద్దేశంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒకరిని చూసి ఇంకొకరు క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెట్టి లక్షల రూపాయలు నష్టపోయారు. మొదట్లో కొందరికి నమ్మకం కలిగించేందుకు పెట్టిన పెట్టుబడికి అదనంగా కొంత మొత్తాన్ని ఇస్తూ వారి ఆశల్ని పెంచారు. కాలక్రమేణా ఇదంతా ఉట్టిదేనని తెలియడంతో బాధితులు బోరుమన్నారు. ఇటీవల పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదులు ఇస్తూ ఉండడంతో నిందితుల్ని అరెస్ట్ చేశారు.
లక్ష పెట్టుబడి పెడితే చాలు మీకు మూడింతల ఆదాయం అని ఊదరగొట్టారు. అంతేకాదు గోవా, సింగపూర్, దుబాయ్ ట్రిప్స్ అంటూ ఆశ చూపారు. ఇంకేముంది, జనాలు అప్పులు చేసి మరీ పెట్టుబడులు పెట్టారు. కొందరైతే భూములు అమ్ముకుని మరీ డబ్బులు కట్టారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మెటాఫండ్ ప్రో యాప్ పేరిట ఓ ముఠాగా ఏర్పడి కోట్లు దోచుకున్నారు. కొన్ని రోజులు వ్యవహారం బాగానే నడిచింది. ఆ తర్వాత యాప్ మూసివేయటంతో జనం కోట్లలో నష్టపోయారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్, జగిత్యాల ప్రాంతాల్లో ఎక్కువగా మెటాఫండ్ యాప్లో పెట్టుబడులు పెట్టారు. 50,000 నుంచి 10 లక్షల రూపాయల దాకా నష్టపోయిన బాధితులు ఉన్నారు.
మెటా ఫండ్ ఉన్నది, లక్షకు 2000 ఇస్తాము రోజుకు అని చెప్పిండ్రు. అది పిల్లలకు చెప్పిండ్రు అన్నట్టు, యూత్కు చెప్పే వరకు వాళ్ళకి ఏం తెలుసు, దుబాయ్ ట్రిప్పు, సింగపూర్ ట్రిప్పు, ఇంకా మలేషియా అనుడు ఎన్నో అనుడట. అవన్నీ అంటే ఆ పిల్లలు కదా పాపం, వాళ్ళకి ఏం తెలుసు. ఆ తెల్లదాకా పొద్దుదాకా కష్టపడి చేసుకున్నారు. ఇక వేసినాక తెల్లవారి నుంచే 7 లక్షలు వేసినాం మేము. మా ఊరు తరఫున 70 లక్షలు మొత్తం. ఇక వాడు మా అయితే 7 లక్షలు. వేసినాక తెల్లారుస్తుంది ఇక బ్యాన్ అయింది మొత్తం. ఒక రూపాయి లేదు, ఏది లేదు. అడిగితే రేపు మాపు అనుడు. ఇట్లనే ప్రతి రోజులు 8 నెలలు అవుతుంది గడిపిండు.
మా కొడిమ్యాల నుండి 10 మంది ఉన్నాము. మా తరపున కొడిమ్యాల గ్రామం నుండి 70 లక్షల రూపాయల దాకా మేము పెట్టినాము. దానిలో నాది ఒక 22 లక్షల రూపాయలు రావాలి సార్ నాకు. నేను చాలా రోజుల నుండి అడుగుతున్నాం.
మొత్తము 1200 మంది అటు 9,100 కోట్లు.
మా టీం లీడరు తిరుపతి రెడ్డి ప్లస్ రాకేష్, ఈ లోకేష్ అని ముగ్గురు వ్యక్తులతో మాకు ఇబ్బంది అవుతుంది. మా పైసలు మాకు వాటి మీద లాభాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు. మాకు ఇస్తాన డబ్బులే మాకు ఇవ్వాలని చెప్పి దయచేసి మా డబ్బులు మాకు ఇచ్చిర్రి, లేదంటే మేము ఇజ్జత్ మానం పోతుంది సార్.
మా ప్రాణాలు పోయేటట్టున్నాయి మాకు, మస్తు బాధ లేక తెచ్చిపెట్టినాం అందరు.
బయట అప్పులు తెచ్చి బంగారం తాకట్టు పెట్టినాం సార్.
సరిగ్గా ఏడాదిన్నర క్రితం ఆన్లైన్ యాప్ల ద్వారా గొలుసుకట్టు వ్యాపారం మొదలైంది. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో క్రిప్టో కరెన్సీ పేరుతో పలు యాప్లను సృష్టిస్తూ లక్ష పెడితే 3 లక్షలు వస్తాయని నమ్మించారు. రెండేళ్లలో మూడింతలు వస్తాయని అమాయక ప్రజలను నమ్మించారు. ఇలా వేల మంది ఈ వ్యాపారంలో పెట్టుబడి పెట్టారు. ఈ క్రమంలోనే చాలామందిని సింగపూర్, గోవా ట్రిప్పులకు తీసుకెళ్లటంతో ఒకరిని చూసి మరొకరు గొలుసుకట్టు వ్యాపారంలో పెట్టుబడి పెట్టారు. తీరా ఈ యాప్లను మూసివేయటంతో బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. మెటాఫండ్ ప్రో అనే యాప్ తయారు చేసి లక్షల మేర వసూలు చేసి మోసం చేసిన కేసులో ముగ్గురు ప్రధాన నిందితులను జగిత్యాల జిల్లా కొడిమ్యాల పోలీసులు అరెస్టు చేశారు. ప్రధాన నిందితులైన జగిత్యాలకు చెందిన కస్తూరి రాకేష్, కొడిమ్యాలకు చెందిన సింగిరెడ్డి తిరుపతిరెడ్డి, వీరబత్తిని రాజును అరెస్టు చేసినట్లు జగిత్యాల ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు.
చాలా మందితో అధిక లాభాలు వస్తాయి అని ఆశ చూపి మెటా ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేపించారు. తర్వాత ఈ meta fund pro app close అయిన తర్వాత చాలామంది మన దగ్గర వచ్చారు అండ్ ఈ బాధితులు కూడా మన దగ్గర వచ్చారు. ఇంకా ఈ రాకేష్ ఇంటర్గేషన్లో మనకు ఇంకా కొంతమంది పేరు తెలిసింది. అండ్ రాకేష్ ద్వారా ఇండివిజువల్గా ఇన్వెస్ట్మెంట్ చేపించిన డబ్బులు అరౌండ్ 1 కోటి వరకు ఉన్నాయి. అండ్ దీంట్లో ఈ హెరార్కీ సిస్టంలో కొంతమంది కరీంనగర్ రూరల్ కేసులో ఉన్న అయింది కేసులో దీంట్లో కూడా అరెస్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది అబ్స్కాండెడ్ ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ అప్పుడు ప్రోగ్రెస్లో ఉంది. అండ్ అది ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మనకి ఇంకా డీటెయిల్ వస్తాయి. ఆ తర్వాత మనం పూర్తిగా చెప్తాం.
మోసపోయిన బాధితులు వందల సంఖ్యలో ఉన్నట్లు సమాచారం ఉన్నా ఫిర్యాదు చేసేందుకు బాధితులు ముందుకు రాలేదు. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరిగా పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో సుమారు 1000 కోట్లకు పైగా మోసం జరిగినట్లు అంచనా.
ఈ అన్ని కేసెస్లో main accused Varala Lokeshwar Rao, who masterminded and planned all this investment fraud. Accused, who is a resident of Hyderabad, అతనికి సాఫ్ట్వేర్ అప్లికేషన్ డెవలప్మెంట్ లో ఎక్స్పర్టీస్ ఉంది. అండ్ లాస్ట్ 6-7 ఇయర్స్ నుంచి ఇతను క్రిప్టో కరెన్సీ ఇన్వెస్ట్మెంట్ లో కూడా ఉన్నారు ఇన్వాల్వ్. ఇంతకుముందు యూబిట్ ఒకటి, యూబిట్ కాయిన్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ జరిగింది. ఆ యూబిట్ కాయిన్ లాగా కూడా ఇంకా ఆన్లైన్ ఫ్రాడ్ మేము చేస్తాము, దీని గురించి ప్లానింగ్ జరిగింది. And he wanted some contact person in Karimnagar. ఇది చెప్పిన తర్వాత తులసి ప్రకాష్ అతనికి బూరా శ్రీధర్, దసరి రాజు, దసరి రమేష్ అండ్ కట్ల సతీష్ ఈ అందరితో పరిచయం చేయించారు. కలిసిన తర్వాత వాళ్ళకి ప్లానింగ్ ఏం జరిగింది అంటే, they will create this fake app. Market లో they will convey that ఇది క్రిప్టో కరెన్సీ నిజం ఇన్వెస్ట్మెంట్, ఇది రియల్ ఇన్వెస్ట్మెంట్, దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఎవ్రీ డే 1% ఇట్లా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. దీని తర్వాత చాలా మంది ఇన్వెస్ట్ చేశారు and investment amount can be between 25 crore to 30 crore. This is Karimnagar data.
Crypto కరెన్సీలో పెట్టుబడి పెట్టిన వారంతా నష్టపోయి లబోదిబోమంటూ ఎవరికీ చెప్పుకోలేక కుమిలిపోతున్నారు. ఆశపడి లక్షల మేర పెట్టుబడి పెట్టిన బాధితులు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. మెటాఫండ్ యాప్ కేసులో కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగితే తప్ప కేసు కొలిక్కి వచ్చే అవకాశం లేదని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.